ఏంటి డబ్బంతా ఎవరి కోసం ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, అసలు ఏం జరిగింది, కథ చాలా ఈజీగా చెప్పేద్దాం, అస్సలు మిస్ కాకండి లాస్ట్ దాకా. క్లియర్గా జరిగింది ఏంటంటే, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరైతే మన ఆద్యుడు పితామహుడు వేదశాస్త్ర పాఠశాల నడుపుతున్న శుద్ధ పూస, ఈ శుద్ధ పూసను తీసుకెళ్ళి ఎందుకు తిట్టారు లోపల అర్థం చేసుకోండి. ఇదంతా కాకుండా వెంకటేష్ నాయుడు తమన్నాతో ఫోటో గుర్తుంది అందరికీ, White and gold company, selfie with actress. దాని తర్వాత మిడిమిడి జ్ఞానంతో అప్పుడప్పుడే వచ్చిన అరాచకపు డబ్బుల్ని ఎంజాయ్ చేయడం ఎలా తెలియక ఒక వీడియోలు తీసుకుని చార్టెడ్ ఫ్లైట్లో నేను వెళ్ళిపోతున్నానని చెప్పి రెచ్చిపోయి పుచ్చిపోయి జైల్లో కూర్చొని బొక్కలు ఎడుతున్నాడు చూడండి వెంకటేష్ నాయుడు. ఆ వెంకటేష్ నాయుడు రోల్ కూడా ఉంది దీంట్లో. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చేసేవాడంటే, ఇప్పుడు దాకా సిట్ పేర్కొన్న దాంట్లో పేరులో ఉన్న ఎమ్మెల్యేల పేర్లు చూసుకుంటే బుచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రకాశం డిస్ట్రిక్ట్, దాని తర్వాత రవిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నెల్లూరు డిస్ట్రిక్ట్. ఇప్పుడు దాకా ఉన్నాయి, ఇంకా చాలా పేర్లు బయటకు వస్తాయంట. గివ్ దెమ్ సమ్ టైం నా, మొత్తం భాగవతం లాగితే కదిలిపోవాలి ఒక్కొక్కరి. వీళ్ళందరికీ బ్లాక్ మనీలు తీసుకెళ్ళిపోయి ఇచ్చి ఎలక్షన్లో క్యాండిడేట్కి మద్దతు ఇచ్చేవాళ్ళంట. మీరు అనుకుంటున్నారేమో క్యాండిడేట్ల దగ్గర అసలు డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు వీళ్ళ పార్టీలో అని చెప్పి, అదేం లేదు, చన్నీళ్ళకి వేడి నీళ్ళు అంతే. ఎలక్షన్లు సిద్ధం సభలకి వీటన్నిటికీ వాడుకున్నారు. మేజర్ అమౌంట్ ఎలక్షన్స్కి వాడిన డబ్బు ప్రజల ఆరోగ్యాన్ని చంపేసి పైశాచిక ఆనందం పొందిన ఒక పార్టీ దోచిన ఒక యుద్ధంలోంచి వచ్చిన డబ్బే.